కేసుల పరిష్కారానికి రాజీ మార్గమే సరైందని జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ చైర్మన్ పసుపులేటి చంద్రశేఖర ప్రసాద్ అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ వివిధ కేసుల్లో కక్షిదారులు తమ కేసులను రాజీ కుదుర్చుకోవాలని సూచించారు. జాతీయ లోక్ అదాలత్ ద్వారా రాజీ పడగలిగితే ఇరుపక్షాలు కక్షిదారుల అంగీకారంతో పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కక్షిదారులు తమ కేసుల వివరాలను సంబంధిత కోర్టులో తెలియజేసి రాజీ కుదుర్చుకొని కుటుంబ సభ్యులు, బంధువులతో ప్రశాంతమైన జీవితాన్ని ఆనందంగా గడపాలన్నారు. ఈ సమావేశంలో సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సురేష్ పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఈ పెండెన్సీ తగ్గించుకోవడానికి మీరు ముందుకు రావాలన్నారు. పెండెన్సీ కోసం మీరు చేయాల్సిన పని కాదది. మనలో మనంగా మనలో మార్పు రావాలి. మనకి కిరీటాలంటూ ఏం లేవు. ప్రశాంతమైన జీవితాన్ని గడపాలంటే రియలైజేషన్ కావాలి. తప్పేమని చేస్తే క్షమించమని అడగటంలో తప్పేమి లేదు దాంట్లో. అందుకోసమని కోర్టులో వెళ్తే కనుక నేను మాత్రం చెప్పడానికి ఏ ఒక్కళ్ళు మాత్రమే గెలుస్తారు నాకు తెలుసు. కానీ లోక్ అదాలత్లో ఇద్దరు కూర్చొని రాజీ చేసుకున్నట్లయితే ఇరు పక్షాలు కూడా గెలుస్తారనేది వాస్తవము. వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా మంచిగా ఉంటూ ఆదర్శప్రాయంగా సమాజంలో ఉంటుందన్న దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ రెండు రకాల వాళ్ళు వచ్చినారు. ఒకళ్ళేమో నాకు అన్యాయం జరిగిందండి అని ఒకళ్ళు, ఫలానాయన నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి రెండు వర్గాలుగా కనిపిస్తే మన కోర్టుకు వచ్చే సందర్భాలు చూస్తే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు తీసుకుందాం. ఏదో యాక్సిడెంట్ అయిపోయింది, కాలో చేయో ఇబ్బంది వచ్చేసింది, దానికి ఓ 2 లక్షలకు 3 లక్షలకు కాంపెన్సేషన్ నష్టపరిహారం కోసం వేయడం జరిగింది. తీరా చూస్తే దానికి ఇన్సూరెన్స్ లేదు. ఎవరు బాధ్యులు దానికి? ఆ ఓనరు, ఆ డ్రైవర్ కూడా లైసెన్స్ ఉండాలి, ఆ డ్రైవర్ కూడా బండికి కాగితాలు అన్నీ ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ కూడా తీసుకొని ఎప్పటికప్పుడు ఇయర్లీ ఒకసారి రెన్యువల్ చేసుకుంటూ వెళితే అలాంటి ప్రమాదాలు అంటే అందుకోసం దాన్ని యాక్సిడెంట్ అన్నారు. కావాలని ఎవరు చేయరు, యాక్సిడెంట్గా జరుగుతుంది కనుక అలాంటి ఏదైనా జరిగితే కూడా మనకు ఆ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా మనకు కొంత ఇబ్బంది లేకుండా ఆ కాంపెన్సేషన్ పే చేయడం జరుగుతుంది. అందుకోసమని నేను చెప్పాల్సింది ఏంటంటే వెహికల్ ఓనర్లు ఎవరైతే ఉన్నా కూడా ఆటోలు కానివ్వండి, టూ వీలర్లు కానివ్వండి, కార్లు కానివ్వండి, ఏ వెహికల్
న్యాయ విజ్ఞాన సదస్సుకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు, అదేవిధంగా సీనియర్ సివిల్ జడ్జి గారు, ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి గారు madam and additional junior civil judge గారు, మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కక్షిదారులు, senior and junior advocates and people and JPs.
శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఈ పెండెన్సీ తగ్గించుకోవడానికి మీరు ముందుకు రావాలన్నారు. పెండెన్సీ కోసం మీరు చేయాల్సిన పని కాదది. మనలో మనంగా మనలో మార్పు రావాలి. మనకి కిరీటాలంటూ ఏం లేవు. ప్రశాంతమైన జీవితాన్ని గడపాలంటే రియలైజేషన్ కావాలి. తప్పేమని చేస్తే క్షమించమని అడగటంలో తప్పేమి లేదు దాంట్లో. అందుకోసమని కోర్టులో వెళ్తే కనుక నేను మాత్రం చెప్పడానికి ఏ ఒక్కళ్ళు మాత్రమే గెలుస్తారు నాకు తెలిసి. కానీ లోక్ అదాలత్లో ఇద్దరు కూర్చొని రాజీ చేసుకున్నట్లయితే ఇరు పక్షాలు కూడా గెలుస్తారనేది వాస్తవము. వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా మంచిగా ఉంటూ ఆదర్శప్రాయంగా సమాజంలో ఉంటుందన్న దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ రెండు రకాల వాళ్ళు వచ్చినారు. ఒకళ్ళేమో నాకు అన్యాయం జరిగిందండి అని ఒకళ్ళు, ఫలానాయన నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి రెండు వర్గాలుగా కనిపిస్తే మన కోర్టుకు వచ్చే సందర్భాలు చూస్తే. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు తీసుకుందాం. ఏదో యాక్సిడెంట్ అయిపోయింది, కాలో చేయో ఇబ్బంది వచ్చేసింది, దానికి ఓ 2 లక్షలకు 3 లక్షలకు కాంపెన్సేషన్ నష్టపరిహారం కోసం వేయటం జరిగింది.